హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ఒండ్రే దాసు. We feed the need ఫౌండేషన్లో మేము ప్రతి వారం 50 మంది నిరుపేదలకు మరియు వృద్ధులకు, అనాథలకు, మతి స్థిమితం లేని వారికి ఒక 50 మందికి మేము ప్రతి ఆదివారం ఆహారం పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే నేను గత 4 వారాలుగా నేను we feed the need YouTube ఛానల్లో నేను అప్లోడ్ చేయడం అనేది జరగడం లేదు. ఎందుకంటే నాకు గత అక్టోబర్ నెలలో నాకు గొంతులో సర్జరీ అవ్వడం అనేది జరిగింది. సర్జరీ అవ్వడం వల్ల నేను 2 నెలలు అయితే రెస్ట్ తీసుకోవడం అనేది జరిగింది. 2 నెలలు రెస్ట్ తీసుకోవడం వల్ల నాది 2 మంత్స్ ఈఎంఐ పెండింగ్ పడడం అనేది జరిగింది. నాకు ఒక నెల వచ్చేసి ఈఎంఐ 13,000, 2 నెలలు అనేసరికి నాకు 26,000 ఈఎంఐ పెండింగ్ పడడం అనేది జరిగింది. కావున నేను ఈ మార్చి ఎండ్ కాబట్టి ఫైనాన్స్ వాళ్ళు కూడా కొంచెం ఒత్తిడి చేయడం వల్ల నేను ఆటో ఈఎంఐ మరియు ఈ ఫౌండేషన్ నడపడానికి వారానికి నాకు 3,000 నుంచి 4,000 ఖర్చు అనేది రావడం జరుగుతుంది. ఇవన్నీ కంటిన్యూ అవ్వాలంటే నేను ఖచ్చితంగా ఓవర్ టైం అనేది ఆటో నడపడం జరిగింది. ఈ ఓవర్ టైం ఆటో నడపడం వల్ల నాకు వీడియోలు ఎడిటింగ్ చేసే టైం లేక నేను గత 4 వారాల నుంచి నేను వీడియోలు యూట్యూబ్లో పెట్టలేకపోతున్నాను. ఈసారి అయితే దాదాపు ఇక ప్రాబ్లమ్స్ అన్నీ ఆల్మోస్ట్ క్లియర్, ఈఎంఐలు కూడా కట్టేసిన. నెక్స్ట్ వారం నుంచి అయితే నేను మళ్ళీ యథావిధిగా ఈ పెండింగ్ ఉన్న వీడియోలు అలాగనే మనము కంటిన్యూ చేసే వీడియోలు కూడా అన్నీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు మా యూట్యూబ్ ఛానల్ని మేము చేసే కార్యక్రమాలన్నీ చూస్తూ మాతో సహకరిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగనే ముందు ముందు కూడా మీరు మా వీడియోలను చూస్తారని, చూసి ఇతరులను మోటివేట్ చేస్తారని, ఇంకా అన్నదాతలుగా ఎంతోమందిని మీరు ప్రోత్సహిస్తారని, ఇంకా పేదవారి యొక్క ఆకలి తీర్చడానికి మీరు ముందుకు వస్తారని ఆశిస్తూ నేను మీ Ondre Dasu, we feed the need foundation.